Hello అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. ఈరోజు నేను చికెన్ ఫ్రై చేశానండి. ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉండాలి కదా, అలా ఈరోజు నేను ఇలా ట్రై చేశానండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చిందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము, వచ్చేయండి. ఇదిగోండి, చికెన్ అయితే శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను నేను. దీంట్లోకి వేయవలసినవి చూపిస్తాను, వచ్చేయండి. మసాలా అండి, రెండు స్పూన్లు అయితే వేస్తున్నానండి. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఇంకా హోల్ గరం మసాలా అంతా ఇందులోనే ఉందండి. నెక్స్ట్ కారం వేస్తున్నానండి. కారం ఎవరికి తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలండి. అంటే ఎవరు ఎంత కారం తింటారో వాళ్ళకి తెలుస్తుంది కదా, దాన్ని బట్టి కారం అనేది వేసుకోవాలండి. అలాగే పసుపు అండి, హాఫ్ టీ స్పూను. ఉప్పు అండి, ఉప్పు తగినంత వేసుకోవాలండి. ప్రస్తుతానికి అయితే వేస్తున్నాను, తర్వాత చూద్దామండి. హాఫ్ బద్ద నిమ్మ చెక్క పిండేస్తానండి. ఇది చాలా గట్టిగా ఉంది. అలాగే నిమ్మకాయ కూడా పిండేసానండి. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసి ఒక అరగంట సేపు పక్కన అనేది పెట్టేద్దామండి. నేనైతే కలిపేసానండి. దీంట్లో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర అనేది పైన వేద్దామండి. చికెను నానే లోపల మనకు కావాల్సింది ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ రెడీ పెట్టుకుందామండి. ఇదిగోండి, కొద్దిగా ఉల్లిపాయలు అనేది, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర అనేది తీసేసుకున్నానండి. నేనైతే రెడీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఒక అరగంట సేపు అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని చేసేసుకుందాం కర్రీ, చికెన్ ఫ్రై అండి. గ్యాస్ మీద అనేది బాండి అనేది పెట్టేసుకున్నానండి. ఇందులోకి ఆయిల్ అనేది వేసుకుందాం. ఇప్పుడు నేనైతే మూడు స్పూన్లు అయితే ఆయిల్ వేసానండి. ఇది వేడెక్కుతుంది. నేను ఓన్లీ కొద్దిగా కరివేపాకు అండ్ ఉల్లిపాయలు మాత్రమే వేస్తున్నానండి.
ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగాలండి. ఈలోపు దీనికి మూత పెట్టేస్తున్నాను. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి, చూసుకుంటా ఉండాలి. ఒకసారి అనేది చూద్దామండి ఉల్లిపాయలు ఎలా వేగినాయో. బాగా వేగిపోయినాయండి. ఇప్పుడైతే మనం ఇందులోకి చికెన్ వేసేద్దామండి. ఇలా బాగా కలుపుకుని ఒకసారి మూత పెట్టేసుకుందామండి. ఒకసారి మూత తీసుకుని పచ్చిమిర్చి వేసేద్దామండి. అట్లనే ఏం కలపకుండా ఇంకా నేను మూత అనేది పెట్టేస్తున్నానండి. పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, ఇందులో స్మెల్ కూడా బాగా వస్తుందండి. చూసారండి చికెన్ నీళ్ళు అనేవి ఎలా వచ్చినాయో. ఒకసారి తిప్పుకుందామండి. ఒంటి చేతితో అవ్వట్లేదండి. ఒకసారి అనేది బాగా తిప్పేసుకునండి. కొద్దిగా సాల్ట్ తక్కువైనట్టు అనిపించిందండి, అందుకని దీంట్లో కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేస్తానండి ఇప్పుడు. అదిగోండి సాల్ట్ అనేది వేసేస్తున్నానండి, కొద్దిగా తక్కువ అయితేను వేసి ఒకసారి కలిపేసుకుని తర్వాత అండి చికెను చికెన్ మసాలా కూడా కొద్దిగా అనేది వేస్తున్నానండి. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకనేసి కొద్దిగా వేస్తున్నానండి. అలాగే కొద్దిగా కొద్దిగా కరివేపాకు అనేది కూడా వేస్తున్నానండి. కొద్దిగా కరివేపాకు అనేది కూడా వేసి కొద్దిగా ఒకసారి తిప్పుతానండి, తిప్పుతున్నానండి. కరివేపాకు ఫ్లేవర్ కూడా బాగా చికెన్ పడితే చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకుందామండి పైన. ఇది కూడా ఫ్లేవర్ బాగుంటుంది కదండి కొత్తిమీర కూడాను. అలా చల్లుకున్న తర్వాత అలాగే ఇంకేమీ కదపకుండా అలా మూతెట్టేసానండి. ఇదిగోండి మూత తీసి చూద్దులో చికెన్ ఫ్రై కొత్తిమీరలో అనేది చాలా బాగుంది కదా. ఒక చేత్తో తిప్పుతుంటే కళాయి అనేది కదులుతుందండి, అందుకే జస్ట్ ఒకసారి తిప్పేసి అనేది కెమెరా అనేది ఆన్ చేశానండి. చూసారు కదండి, చికెన్ ఫ్రై అనేది బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర అనేది వేసేసి ఇంకేం మెదపకుండా అలా అనేది మూత పెట్టేస్తున్నానండి. చూడడానికి లుక్ చాలా బాగుంది కదండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేస్తే చూడడానికి బాగుంది కదండి, తినడానికి కూడా చాలా బాగుందండి. అదిగోండి, thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.